హాయ్ అండి. ఏదైనా వంట ఉద్యోగస్తులకి ఎలా ఉంటుందంటే అండి, చాలా తొందరగా అయిపోతే, సింపుల్ ప్రాసెస్లో అయిపోతే బాగున్ను అని అనిపిస్తుంది కదా. అదేవిధంగా ఇక్కడ నేను మామిడికాయ పప్పు తయారు చేస్తున్నాను చాలా సింపుల్ ప్రాసెస్లో. చూడండి, చిన్న చిన్న ముఖ్యమైన విషయాలు అయితే మాత్రం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే మనం పప్పు గ్లాస్ తోటి ఏదైనా గ్లాస్తో కొలుచుకుని కుక్కర్లో పెట్టుకునేటప్పుడు ఒక గ్లాస్కి 3 గ్లాసులు నీళ్లు వేసి పెట్టుకుంటే పప్పు పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. అలాగే రెండో టిప్ ఏంటంటే, ఇక్కడ మనము స్టవ్ని హై ఫ్లేమ్లో పెడితే 4 విజిల్లు మినిమం రావాలి, లేదా లో ఫ్లేమ్లో పెట్టినట్టయితే 3 విజిల్లతో ఆపేయచ్చు. నెక్స్ట్ ఇక్కడ మామిడికాయని చాలామంది తరిగి ఉప్పేసి నీళ్ళు వేసి ఉడికిస్తారు కదా, టైం టేకెన్ అండి అది మాత్రం. జాబులకి వెళ్ళే వాళ్ళకైతే అలాగే, ఇంట్లో ఉంటే మనం పర్వాలేదు, లేట్గా నిదానంగా చేసుకోవచ్చు. తొందరగా అయిపోయే వాళ్ళైతే, చేసేసుకోవాలనుకునే వాళ్ళైతే మాత్రం మిక్సీలో కచ్చాపిచ్చా బ్లెండ్ చేసేసి ఆ ముద్దని మనము వేసేసుకుంటే 5 మినిట్స్లో ఉప్పు పసుపు వేసి దాన్ని ఉడికించుకున్నట్టయితే, అంటే పోపులోనే ఆ మామిడికాయ ముద్ద వేసేసి, అలాగే టమాటా మామిడికాయ ముద్దతో పాటు టమాటా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిలో చేస్తారు. కొంతమంది చింతపండు మగ్గేస్తారు, కొంతమంది ఉట్టి మామిడికాయ వేస్తారు, కొంతమంది టమాటా వేస్తారు. నాకైతే ఈ టమాటా మామిడికాయ నచ్చుతుంది. అలాగే టమాటా ముక్కలు కనిపించకూడదు, అందులో కలిసిపోవాలి. అందుకే నేను కొంచెం బ్లెండ్ చేసేసి పేస్ట్ లాగా వేసేస్తానన్నమాట. ఇలా ఉడికించుకుంటే మనం బ్లెండ్ చేసేసుకున్నాం కాబట్టి 5 నిమిషాల్లో మామిడికాయ ముక్కలు ఆ పేస్ట్ ఉడికిపోతుంది. మనకి ఒక హాఫ్ అన్ అవరు తీసుకునే మా తయారీ మామిడికాయ పప్పుకి ఇక్కడ 10-15 నిమిషాల్లో అయిపోతుందండి. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. మీకు కూడా నచ్చితే కనుక ఒక లైక్ అలాగే ఒక కామెంట్ ఇవ్వండి. నెక్స్ట్ ఏంటంటే ఇంకొకటి ఏం చేస్తానంటే, దీనికి కాంబినేషన్ మనకు తెలుసు కదా, ఖచ్చితంగా మామిడికాయ పప్పు అంటే మజ్జిగ మిరపకాయలు ఉండవలసిందే మా ఇంట్లో అయితే. అందరిళ్ళల్లో అంతే, మీరు ఏమైనా అనండి కానీ తిండి విషయంలో మాత్రం తగ్గేదే, ఎక్కడైనా తగ్గుతామేమో కానీ. ఈ మజ్జిగ మిరపకాయలు జస్ట్ మనము వేపుకునేటప్పుడు చాలా వరకు మాడిపోతుంటాయి. అలా మాడిపోకుండా ఉండాలి అంటే కనుక మనం ముందు స్టవ్ మీద ఆయిల్ పెట్టి వేడి చేసిన తర్వాత కళాయిలో ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆపేయాలి. ఆపేసి అప్పుడు జస్ట్ ఆపేసిన ఒక నిమిషం గ్యాప్ తీసుకుని అప్పుడు మనం మజ్జిగ మిరపకాయలు వేపుకుంటే అవి మాడిపోకుండా వస్తాయి. అలాగే మజ్జిగ మిరపకాయలు వేపుకున్నవి చల్లారిపోయిన తర్వాత, అంటే వేడి బాగా చల్లారిపోవడం కాదు, వేడి తగ్గిపోయాక ఒక డబ్బాలో పెట్టి మూత పెట్టేసుకుంటే మెత్తపడకుండా కరకరలాడుతాయి అన్నమాట.